Makara rasi. ఈ మకర రాశి వారందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. మరి ఈ ఏలినాటి శని ప్రభావం వలన మీ అందరికీ కూడా ఏమవుతుందండి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలా. ఏలినాటి శనిలో ధన ఆదాయానికి సంబంధించినటువంటి వ్యవహారాలు జరుగుతాయి. ఆదాయ వ్యయాల్లో సమతుల్యత పాటించుకుంటూ ముందుకు వెళ్ళండి. చేసేటటువంటి ఉద్యోగాల్లో రాణింపు కనబడుతుంది. ఇంతవరకు మకర రాశి వాళ్ళందరికీ కూడా కోర్టు వ్యవహారాల్లో ఉన్నారు, భార్యాభర్తల మధ్య కోర్టు వ్యవహారాల్లో. అటువంటి వాళ్ళంతా కూడా మరి మీరు పోలీస్ ఆఫీసర్లు చెప్పింది వినండి, జడ్జిలు ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది వినండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు పని సులువు అవుతుంది. మీ భార్య భర్తల మధ్య ఉన్నటువంటి పట్టుదలన్నీ కూడా మీరు పోగొట్టుకోండి. అదేవిధంగా ఈ ఆస్తులు కొనడం మీరు చేశారు, మరి అటువంటి ఆస్తులన్నీ కూడా చక్కగా మీరు ముందుకు వెళ్ళండి. ఈఎంఐలన్నీ కట్టగలుగుతున్నారు. అయితే ఇతరులకి, మీ బంధువులకు కానీ బయట వారికి కానీ మీరు ఇచ్చేటటువంటి అప్పులు అనేటటువంటివి ఇంకా మీకు తిరిగి రావు. అలాగే గతంలో చాలా పెద్ద పెద్ద అమౌంట్స్లో మీరు బయట వాళ్ళకి ఇచ్చారు, అవన్నీ కూడా రావడం జరిగినాయి. కానీ అదే మాదిరిగా ఇప్పుడు మనకి పంచమ గురుడు వల్ల కాస్త కదులుతాయి తప్ప ఇంకా పూర్తిగా మీకు రావడం అనేటటువంటివి జరగవు. అలాగే జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో మనకి కాస్త పట్టుదలలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక స్త్రీలు వీళ్ళందరికీ కూడా కాస్త మనశ్శాంతి దొరుకుతుంది. ఉద్యోగాలు ఒకచోట, వ్యాపారాలు ఒకచోట, ఇళ్ళు ఒక చోట ఈ విధంగా ఉన్నాయి. మరి అటువంటివన్నీ కూడా మనకి దగ్గరగా ఉన్నప్పుడు మనకి దూరం మనం వెళ్ళలేకపోతున్నామని మహిళలంతా కూడా కాస్త ఇబ్బంది పాలవుతూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త దగ్గరగా మీరు ట్రాన్స్ఫర్లు అవి రావడం కాస్త ఆనందాన్ని మీకు తీసుకొస్తుంది. కాబట్టి ఈ యొక్క మకర రాశి వారంతా కూడా మహిళలకు కాస్త దూరంగా ఉండండి, కాస్త ఇబ్బంది పాలు మీరు అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు చేపల రొయ్యల చెరువులు, తర్వాత కోల్డ్ స్టోరేజ్లు ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి మకర రాశి విద్యార్థులు మీరు విద్యలో మంచిగా రాణిస్తారు. ఈ నెలలో బాగా ఎక్కువగా చదవండి, మార్కులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మనకి ఈ మకర రాశి వారంతా కూడా ఉద్యోగాల్లో ఎదుగుదల అనేటటువంటిది మీకు కనబడుతుంది. యాజమాన్యాలు, అడ్మినిస్ట్రేషన్ మిమ్మల్ని గుర్తిస్తుంది. తర్వాత ప్రైవేట్ యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వారంతా కూడా మిమ్మల్ని మీరు అనుకున్నటువంటి గోల్స్ని మీరు రీచ్ అవ్వడానికి అవకాశాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక రాహు గ్రహ ప్రభావం వలన విద్యార్థులంతా కూడా విదేశాలకి వెళ్ళాలి, మేము అని ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా మీకు ఫలిస్తాయి. ఇక ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా మనకి వెళ్ళడాలని ట్రై చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు చక్కటి అవకాశాలు మీకు లభిస్తాయి ఫారెన్లో. ఈ విధంగా సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటాయి మీకు పరిస్థితులు, గౌరవాలు దక్కుతాయి మీకు. ఈ విధంగా ఈ మకర రాశి వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా వార్ధక్యంలోకి వచ్చినటువంటి వాళ్ళకి మరి అటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఇళ్లల్లో పెట్టుకొని మీరు చక్కగా మంచిగా చూడాలి అనేటటువంటి ఆలోచనతో మీకు ముందుకు వెళతారు. కోర్టు వ్యవహారాల్లో మీరు మీకు అనుకూలంగా మీకు రావాలని తెగ ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు మరి కొంచెం విఫలం అవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా బిల్డర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా బిల్డింగ్లు కట్టారు, మరి అవన్నీ కూడా అమ్మలేకపోతున్నారు. మరి అవన్నీ అటువంటివన్నీ కూడా మీరు అమ్మడానికి కాస్త జాగ్రత్తగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రియల్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ రియల్టర్స్ అంతా కూడా మనము రియల్ ఎస్టేట్ వ్యాపార రంగాలలో మనం స్థలాలు అవన్నీ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. రియల్టర్స్ బిజినెస్ కూడా కాస్త మెరుగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారందరూ కూడా, మేషరాశి వారంతా కూడా దూరపు ప్రయాణాలు బాగా చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము ఏలినాటి శని జరుగుతుంది కదండి, అందువలన శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు మీరు చక్కగా ఉదయం 8 గంటలకి దానాలు చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోవాలి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా చాలా అద్భుతంగా మీకు ఉంటుంది. అలాగే రావి చెట్టు మొదల్లో మీరు చక్కగా నీళ్లు పోయాలా, నీళ్లు పోసి మరి రావి చెట్టుకి శనివారం నాడు 108 ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. శుభమస్తు.